మాకు two thousand twenty six January first అయితే చాలా లాస్ అయ్యాము. సో నేను అనుకున్నాను ఇయర్ అంతా ఇట్లానే ఉంటుందని చెప్పేసి, బట్ మా అమ్మకి కాల్ ఫ్రాక్చర్ అయింది. సో మా అమ్మ అయితే హాస్పిటల్కి వెళ్ళి రిటర్న్ వస్తుంటే ఇక్కడ అభిషేకం చేస్తున్నారని చెప్పారు. దారికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, సో చూద్దామని వెళ్ళాము. బట్ ఇలాంటి అభిషేకము నేను ఎక్కడా చూడలేదు అండ్ ఫస్ట్ టైం చూశాను. అన్నంతో అభిషేకం చేస్తున్నారు. ఆ అన్నాన్నే ఒక్కొక్క సంవత్సరం పులిహోర, ఒక్కొక్క సంవత్సరం మజ్జిగ అన్నం, ఒక్కొక్క సంవత్సరం ఇలాగా సాంబార్ అన్నము లేకపోతే కూర వండి వడ్డిస్తారంట వచ్చిన వాళ్ళందరికీ కడుపు నిండా. సో మేమైతే ఈరోజు వెళ్ళాం కాబట్టి మాకు సాంబార్ అన్నం వండారు. సో ఇది వచ్చేసి సజ్జాపురం తణుకు దగ్గర ఉన్న శివాలయము. ఈ టెంపుల్ వచ్చేసి ఈ టెంపుల్ వచ్చేసి ఒక seventy or eighty years back temple. రీసెంట్గానే టెంపుల్ అంతా బాగు చేయించారంట, పెయింటింగ్స్ వేసి చుట్టూరు సి సిమెంట్తో చేశారు. అండ్ ఈ అభిషేకం ఎప్పుడు చేస్తారంటే ధనుర్మాసం ఆరుద్ర నక్షత్రము ఏ రోజు వచ్చినా ఆ రోజు కంపల్సరీ ప్రతి సంవత్సరం ఇట్లా రైస్తో అభిషేకం చేస్తారు. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగా చేస్తారంట. మేము వెళ్ళేటప్పటికే టెన్ అయిపోయింది. సో మాకు తెలియదు కదా, సగం అభిషేకం అయితే అయిపోయింది. సో రైస్ దానం చేస్తారు కదా, వాళ్ళు గోత్రనామాలు చదువుతూ ఇలా అభిషేకం చేస్తారు. సో ఇలాంటి రైస్ అభిషేకం నేనైతే ఎప్పుడూ చూడలేదు. మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేసేయండి. అండ్ ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క రూల్ ఉంటుంది కదా. సో ఈ టెంపుల్లో ఈవినింగ్ అండ్ మార్నింగ్ కూడా అభిషేకం చేస్తారు. మా ఊర్లో అయితే అలా చేయరు, మార్నింగ్ మాటలే, అది కూడా టెన్ లోపు. సో మొత్తం అంతా రైస్తో అభిషేకం చేసిన తర్వాత అందరికీ దర్శనం కలిగిన తర్వాతే రైస్ని సాంబార్ రైస్ కింద చేసి అందరికీ పెడతారనమాట. ఇది వచ్చేసి తణుకు సజ్జాపురం శివాలయము. సో మీరు ఎప్పుడైనా నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు వచ్చి డెఫినెట్గా దర్శనం చేసుకోండి. మాకైతే నాకు అప్పుడు అనిపించింది ఈ ఇయర్ అంతా కొంచెం మంచిగానే ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ అభిషేకము అన్ఎక్స్పెక్టెడ్, ఎప్పుడు చూడలేని చూస్తున్నాం కాబట్టి ఇయర్ అంతా మంచిగానే వెళ్తుంది అనిపించింది. సో మాకు లాస్ వచ్చిందని చెప్పాను కదా, దానికోసం సపరేట్గా వీడియో చేస్తాను. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి శివలింగము అండ్ పార్వతీదేవి, పక్కన విడిగా పార్వతీదేవి కూడా ఉంది. ఆ పక్కన వినాయకుడు అండ్ ఎదురుగానే సుబ్రహ్మణ్య స్వామి. ఇది వచ్చేసి కళ్యాణ మండపము, రీసెంట్గానే కట్టారంటే ఇది. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారంట, మాకైతే తెలియదు, నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వెళ్ళడము. సో టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ రీసెంట్గానే పెయింట్స్ వేశారు కాబట్టి అంత కలర్ఫుల్గా ఉంది టెంపుల్ కూడా. అండ్ ఎవ్రీ ఇయర్ అంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి ఇలాగ పెయింట్ చేస్తారంట, అది కూడా ఇలా అభిషేకం జరుగుతున్నప్పుడు. సో జనం చూసారు కదా, మాకైతే గంట సేపు పట్టింది దర్శనము, లైన్లోనే నుంచున్నాము. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. ఎప్పుడు చూడలేని అభిషేకం చూస్తే కొంచెం హ్యాపీనెస్గా ఉంటుంది అండ్ కొంచెం మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మెయిన్గా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఒక ఆవిడైతే అదేంటి పెళ్లి కూతురు జడేసుకొచ్చింది, నాకు చాలా బాగా అనిపించింది. ఈవిడ మా అమ్మగారు. సో అక్కడ కూర్చుని చెప్తున్నారనమాట, ఎలా చేస్తారు అలా చేస్తారని చెప్పేసి. ఫైనల్గా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్.